మీది
కాకరవాయి
కాకరవాయి మండలం.
తిరుమల
తిరుమల. ఏం పేరండి మీ పేరండి?
బోరగంగ
బోరవంగియ. పోయిన సంవత్సరం పెట్టారండి మీరు ఇది వేద డెవలప్ డెవలప్ ఎట్లా కాసిందండి?
పెట్టామండి. బాగానే కాసింది,
బాగానే కాసింది. మీ తోట చూసి మీ ఊరు వాళ్ళు ఎంతమంది వచ్చారండి?
బాగానే వచ్చారు.
ఓ పది పదిహేను మంది వచ్చారు తోట చూసి. యాక్చువల్గా మీరు నా రాసి మొత్తం ఆ దగ్గర పోసారు, మొత్తం కోటి రూపాయలు రాసి మొత్తం కూడా ఇరవై మంది.
చూసాం, బాగుంది కాయ.
అందరి మీద కాయ మీద ఎలా ఉంది? అందరి మీద క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, సైజు బాగుంది. అది చూసి వాళ్ళు చాలా మంది మీ తోట చూసి వచ్చి మన కాడ తీసుకోవడం జరిగింది. ఏదో డెవలప్ డెవలప్ అయ్యాం. మీదే ఊరన్నా? మీదే ఊరన్నా?
మా చిలుకూరు
చిల్కోడు. ఎక్కడ మీ చిల్కోడు? మండలం డోర్నకల్ నుంచి వచ్చారు గింజలు తీసుకోవడం.
డోర్నకల్.
మీదే ఊరు తమ్ముడు?
మాది కాకినాడ మిత్రం.
కాకరా. మీ ఇద్దరు ఒకటే. మీ దాంట్లో రమేష్ గారు మీ దాంట్లో ఫీల్డ్ పెట్టడం జరిగింది ఆల్రెడీ పోయినసారి. ఏమేమి పెట్టారు? ఏదో డెవలప్ డెవలప్ అయ్యాను, జాబిల్లి రెండు ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఎలా కాసిందండి మీకు?
బాగానే కాసింది,
బాగానే కాసింది. నల్లికి కానీ గుబ్బకు కానీ వైరస్కి కానీ ఎలా తట్టుకుంది?
తట్టుకున్నది.
తట్టుకుందా? ఓకే. మీది ఊరండి?
కనకంపాడు, కనకంపాడు అండి.
తనకంపాడు, ఖమ్మం రూరలేనా?
రూరల్ మండలం.
ఓకే. మీది ఎట్లా కాసింది?
మాది బాగానే కాసింది.
కాసుడు దానికి సేమ్ ఆ ఫోటోలో
ఇదే
బాగా కాసింది.
ఎట్లా ఉందో అట్లా కాసింది నా తోట,
మీ ఊళ్ళో కూడా ఫీల్డ్ పెట్టినాం తనకంపాడులో. ఆయన పేరేం పేరు?
అట్లా కాసింది.
పిన్ పెట్టినా
నాగేశ్వరరావు, తమ్మనపల్లి నాగేశ్వరరావు.
కాపుడు కూడా
తమ్మలపై నాగేశ్వరరావు ఫీల్డ్ పెట్టినాం. మీది ఏ ఊరు వస్తుంది అన్న?
ఏలూరు ఇక్కడ మాది కారేపల్లి మండలం,
ఏ ఊరు వస్తుంది? కారిపల్లి మండలం. ఏ ఊరు అది? ఊరు ఊరు అనంతరం తండ.
అనతారం తండ,
ఓకే, అనంతరం తండ నుంచి వచ్చారు. మండలం కూడా అదే వస్తుంది కదా, జిల్లా ఖమ్మమే కదా?
కారేపల్లి మండలం, జిల్లా ఖమ్మం జిల్లా.
ఓకే ఓకే. జాబిల్లను మీరు యోధ డెవలప్ రెండు పెట్టారు, రెండిట్లో ఫీల్డ్ పెట్టడం జరిగింది.
ఈ రెండు పెట్టారు.
ఓకే, thank you అండి. పదకొండు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకి షేర్ చేయండి అండి.